నమస్కారం ఎన్నికలు వేదవాసంగా సమీపిస్తున్న వేళ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చే నీచాలు మరిచి వరి తెగించి సిగ్గు విడిచి నవ్విపోదులు కాక నాకేంటి సిగ్గు అన్న రీతిలో వివరిస్తున్నారు ముఖ్యంగా ప్రతిపక్షాల నాయకుల మీద కార్యకర్తల మీద దాడులు కావచ్చు ప్రతిపక్ష నాయకుల మీద కార్యకర్తల మీద సోషల్ మీడియా వేదికగా చేసుకుని నిష్టారీతిగా మానసికంగా దెబ్బతీసే రీతిలో వ్యక్తిత్వాన్ని అననం చేసే రీతిలో తప్పుడు ప్రచారాలతో కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి వేధిస్తున్న అన్నిటికీ మించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెగించి కొన్ని సోషల్ మీడియా ఛానల్స్ ని యూట్యూబ్ ఛానల్స్ ని కొనుగోలు చేసి కొనుగోలు మాత్రం అనధికారికంగా ఉంటుంది ఆ ఛానల్స్ ఆ ఛానల్స్ లోప మీదనే ఉంటాయి కానీ ఎన్నికలు పూర్తయిన దాకా దానిలో అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫీడ్ ఆర్బిట్ స్పీడ్ ఆర్టిస్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పీడ్ ఆర్టిస్టులు ఏదైతే ఇస్తారో అదే ఆ యొక్క యూట్యూబ్ ఛానల్స్ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడికి మనవి చేస్తున్నా మీరు ఎన్ని యూట్యూబ్ ఛానల్ కొనుగోలు చేసినా తెలంగాణలో కూడా టిఆర్ఎస్ పార్టీ నాయకులు ఇదే విధంగా మొత్తం యూట్యూబ్ ఛానల్స్ ని కొనుగోలు చేశారు రీతిగా ప్రతిపక్షాల మీద దాడులు చేశారు మానసికంగా భౌతికంగా కానీ ఏమైంది తెలంగాణ ఎన్నిక అదే ఆంధ్రప్రదేశ్ ఎంత బాధాకరం అంటే సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సొంత చెల్లెలు షర్మిల గారి మీద సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సొంత చెల్లెలు వైఎస్ షర్మిల గారి మీద చిన్నాన్న కూతురు సునీత గారి మీద రీతిలో ఈ యొక్క యూట్యూబ్ ఛానల్స్ లో సోషల్ మీడియాలో వాళ్ళ వ్యక్తిత్వాన్ని అననం చేసే నీచాలు మంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో సలహాదారుల సూచనలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆర్పిస్తూ వ్యవహరిస్తుంది ఎంత బాధాకరం అంటే ఆఖరికి సాక్షి పత్రిక సాక్షి టీవీలో కూడా సొంత చెల్లెలు షర్మిల గారి మీద చిన్నానకొకరు సునీత గారి మీద విస్తారీతిగా వేధిస్తున్నట్టు మానసికంగా భౌతికంగా ఏ రకంగా వేధిస్తున్నారు ప్రజలు కొంత కూడా గమనిస్తూ ఉన్నారు ప్రజలు ఏవడి అయినా కానీ నవ్విపోదురుగా నాకేత సిగ్గన్న రీతిలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యథానాయకుడా తదా అనుచరులు అన్నట్టు యథానాయకుడు తధానులు అన్నట్టు సాక్షాత్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే సొంత చెగుల మీద చిన్నాన కూతురు మీద మానసికంగా వేధించారు కాబట్టి వ్యక్తిత్వ అన్నానికి పాల్పడ్డారు కాబట్టి మేము కూడా దాన్ని మించుకోవాలని కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పరిపెక్కి ముఖ్యంగా ఈ జిల్లాలో కొవ్వూరు ఎమ్మెల్యే అల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇటీవల కాలంలో మాట్లాడుతున్నటువంటి భాష తెలుగుదేశం పార్టీ అభ్యర్థిరెడ్డి ప్రశాంతి గారి గురించి మాట్లాడుతున్నటువంటి భాష అత్యంత ప్రకారం అత్యంత పాలు ఎంత విచిత్రం అంటే మల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ప్రశాంతి గారు చెల్లెలు వరుస మల్లప్పరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి అల్లం రెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి బ్యానంత ఆ బ్యానంతకి పోవడం ప్రశాంతి అంటే వరుసకి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ప్రశాంతి గారు చెల్లి అంతేకాదు నెల రోజుల ముందు రాజుపాడెన్ యాగం పెట్టి భీమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని భీమిరెడ్డి ప్రశాంతి గారిని తీసుకెళ్లి ప్రత్యేకంగా పూజలు తీసి ఆది దంపతులని భేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని రెడ్డి గారిని ఆకాశాన్ని కీర్తు అసంతకుమార్ రెడ్డి గారు ఎప్పుడు కూడా మరి నెల రోజుల ముందు ప్రత్యేకంగా యాగం చేయించి భేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని భేమిరెడ్డి రెడ్డి గారిని దైవం పాదాల చెంత ఆది దంపతులని కీర్తించిన మల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఈ నెల రోజుల్లో ఏమైందండి వేమిరెడ్డి ప్రశాంతి గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేయటం నేను మా మరి నెల రోజుల ముందేమో ఆది దంపతులు నెల రోజుల తర్వాత ఏమో మరొకటే ప్రభుత్వం ప్రసన్న కుమార్ రెడ్డి గారు పద్దటి మార్చుకోండి మీకు చెల్లెలు వరుస అయ్యే వేమిరెడ్డి రెడ్డి గారి గురించి ముచ్చారు పరిచి మాట్లాడుతున్న పాటలు మధ్య అసహించుకుంటూ ఉన్నారు సేదించుకుంటూ ఉన్నారు దానివల్ల ఇంకా దారుణంగా అంటే మీ కళ్ళ ముందు ప్రశాంతిరెడ్డి గారు అభ్యర్థి మీ కళ్ళ ముందు ఓటమి స్పష్టంగా కనపడింది ఓటమి టీ సెవెంటీఎంఎమ్ లో స్పష్టంగా మల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు దారుణంగా ఓడిపోయని విస్తారీగా మాట్లాడతారు నెల రోజుల ముందు ఆది దంపతులని దేవుడి పాదాల చెంత పవిత్ర యాగంలో కీర్తించిన నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు నెల రోజుల్లో ఆది దంపతులు వేరే విధంగా మీకు ఎలా కనబడుతున్నారో మాకే చెప్పండి ఇకపోతే ప్రసన్న కుమార్ రెడ్డి గారు తీసు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నీ బొత్తుకేది నేను అయ్యా ప్రసన్న కుమార్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి బొత్తుకు నేను చెప్తాను విను బాగా మీ ద్వారా ప్రజలందరూ కూడా తెలియజేద్దాం నేను చెప్పింది కరెక్ట్ అనుకుంటే ప్రజలు మాతో ఉంటారు నేను చెప్పింది కరెక్ట్ కాదు అనుకుంటే ప్రజలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నత చదువులు చదువుకున్న ఒక నిజం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కాంట్రాక్టర్ గా జీవితం ప్రారంభించారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కష్టంతో దేవుడి దయతో పెద్ద ఎత్తున కాంట్రాక్టర్ ఆర్థికంగా స్థిరపట్టారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాజకీయాల్లో రాకముందే నెల్లూరు జిల్లాలో తాను తన ప్రాంతానికి ఏమైనా చేయాలా అన్న ఉద్దేశంతో సొంత నిధులతో ఏదైతే వందల మంది విద్యార్థులకి బీపీఆర్ విద్యా సేవ కింద ఉచితంగా చదువు చెప్పిస్తూ ఉన్నాడు బీపీఆర్ వైద్య సేవ కింద వైద్యం కింద వైద్య సేవలు అందిస్తూ ఉన్నారు అన్నిటికీ మించి మారుమూల గ్రామాల్లో తాగేదానికి మంచి నీళ్లు లేకుంటే ఆ యొక్క మంచి నీళ్లు ఆ యొక్క తాగేదానికి పరిగిరాని పరిస్థితుల్లో వాటర్ ప్లాంట్ పెట్టి చాలా మంది వాటర్ ప్లాంట్ పెట్టి అప్పు చెప్పేస్తారు కానీ వాటర్ ప్లాంట్ పెట్టడే కాకుండా ఈ రోజు కూడా నిర్వహణ కోసం తానే సొంతంగా నిధులు ఖర్చు పెట్టి చక్కగా కొన్ని వందల వాటర్ ప్లాంట్లు మారుమూల గ్రామాల్లో కూడా ప్రజల దాహత్యేదానికి నిర్వహిస్తున్నారు ఇక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విభిన్న ప్రతిభావంతుల కింద అన్ని రంగాల్లో ఉన్నటువంటి ప్రతిభావంతుని ప్రోత్సహించేదానికి సొంతంగా ప్రోత్సహిస్తున్నారు అంతేకాదు ఏదైతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆనాడు కరోనా కష్టకాలంలో కొన్ని కోట్ల రూపాయలు తన సొంత నీరు ఖర్చు పెట్టి జిల్లా అంతా కూడా సేవలు అందించారు వారి సేవల్ని మన ద్వారా కూడా ప్రజలకు అందాయి కుమార్ రెడ్డి గారు మీ ద్వారా అందాయి నా ద్వారా అందాయి అందరి ద్వారా అందాయి వారి డబ్బులతో మనం కూడా అనేక రకాల సేవా కార్యక్రమాలని ఆ రోజు ఆయన కరోనా హిందువుల ముస్లింలా క్రైస్తవులా తేడా లేకుండా ధార్మిక కార్యక్రమాల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వారి దంపతులు చురుగ్గా పాల్గొంటున్నారు వారి వంతు సహాయాన్ని పెద్ద ఎత్తున అందిస్తూ ఇవన్నీ సమాజానికి పనికొచ్చే కార్యక్రమాలు కాదా అయ్యా ప్రసన్న కుమార్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఈ బొత్తుకు ఏంది అడిగి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇది అయ్యా అని చెప్తున్నాం కాదంటారు ప్రసన్న కుమార్ రెడ్డి గారు చూపిగా స్పష్టంగా సమాధానం చెప్పారు మాకే అభ్యర్థి నెల రోజుల ముందు ఆది దంపు నెల రోజుల ముందు దాన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల రోజుల ముందు అత్యంత ఉత్తముడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల రోజుల ముందు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సాష్టాంగ ప్రమాణాలు చేసినటువంటి సాష్టాంగ నమస్కారాలు చేసినటువంటి నెల రోజుల ముందు దాకా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సాష్టాంగ నమస్కారాలు చేసినటువంటి కల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు మీద ఓటీకి వస్తూనే ఈ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఓటుకెళ్ళారు ఇది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోతే చెప్పాడు ప్రసన్న కుమార్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వెన్ను కోటు పొడిచాడు జగన్మోహన్ రెడ్డి గారికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి వెన్నుపోటు పొడిచిందా భేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వెన్నుపోటు పొడిచాడా ప్రజలందరికీ తెలుసు ఏ నిర్ణయం తీసుకున్నా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో చెప్పరు వీరు అడగరు కానీ నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ నిర్ణయం మంచి నిర్ణయం అయితే తమ ఖాతాలో చెడు నిర్ణయం అయితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఖాతా జిల్లాలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎమ్మెల్యే అభ్యర్థులకి తగాదాన్ని పెట్టే కొంచెం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏ రోజు ఎక్కడా కూడా పలాని అభ్యర్థిని పెట్టు పలాని అభ్యర్థిని ఉంచు పలాని అభ్యర్థి అని చెప్పలేదే మరి మీరు ఇష్టారీతిగా ఎందుకు మార్చుకున్నారో ఎవరికి తెలియదు ఎందుకు జిల్లా దాటించారో తెలియదు ఎందుకు అభ్యర్థికున్నారో తెలియదు అది మీ ఇష్టం మీ అభ్యర్థులు మీ ఇష్టం కానీ నిర్ణయాలు తీసుకున్న ప్రతిసారి ఆ నిర్ణయాన్ని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎత్తి వేసి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎమ్మెల్యే అభ్యర్థులకి తగాదాలు పెట్టడం కుట్ర కాదా అని అడుగుతూ ఉన్నాడు కుతంత్రం కాదా అని అడుగుతూ ఉన్నారు మరి సొంత పార్టీ నాయకులు ఆ విధంగా వెన్నుపోటులు తింటు ఉంటే వెవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తాను వద్దు అనుకున్నాడు నిర్ణయం తీసుకున్నాడు తెలుగుదేశం పార్టీలో చేరాడు అభ్యర్థిగా పోటీ మరి వెరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గుడిచింది వెన్నుపోటు అయితే ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాకు తెలిసి నేను చెప్తున్నా మీరు తొంభైలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు తొంభై మూడులో తెలుగుదేశం పార్టీలో ఉన్నారు మళ్లీ మధ్యలో తెలుగుదేశం పార్టీలో లక్ష్మీపారత్ గారి పార్టీలో ఉన్నారు ఆ తర్వాత మళ్లీ తెలుగుదేశం పార్టీలో చేరారు మళ్లీ కాంగ్రెస్ పార్టీలో కూర్చారు మళ్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూర్చారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కుట్రలు కుతంత్రాలు భరించలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక పెట్టి తెలుగుదేశం పార్టీలో పోటీ చేయటం వెన్నుపోటైతే మీరు ఇన్ని సార్లు ఇన్ని రకాలుగా పార్టీలు మారే దీని ఏమనాలా నేను వెన్నుపోవటం అంటాం రా నేను మీరు చేసింది తప్పు అంటే ఎందుకంటే మీకు విధానాలు నచ్చలా వెళ్లేరు పద్ధతులు నచ్చలా వెళ్ళారు మళ్లీ పద్ధతులు నచ్చాయి వచ్చారు రాజకీయాల్లో మీ నిర్ణయం రాజకీయాల్లో పార్టీలు మారే వాడిని వెన్నుకూడదనే హక్కు ప్రశ్న కుమార్ రెడ్డి గారు మీకు లేదు నాకు లేదు మరిద్దరికీ లేదు మరిద్దరికీ లేదు చాలా మందికి లేదు నచ్చినప్పుడు పార్టీలు వీడుతూ ఉంటారు పార్టీలు వేయటం వెనుకోటైతే ప్రసన్న కుమార్ రెడ్డి గారు మీరు చేసింది ఏమిటో నేను వెనుకోట అంటాంలే మరి ఏమిటో మీరే సమాధానం చెప్తే బాగుంటుంది పోతే ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఓటమి భయంతో ఇస్తారాజ్యంగా మాట్లాడుతూ ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇకనైనా పద్ధతి మార్చుకోవచ్చు నేను మీకు చాలా గౌరవంగా ఊందాగా సమాధానం చెప్పాను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద భేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి మీద మీరు ఇష్టారీతిగా ఆరోపణలు చేస్తూ ఉంటే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారు సొంత చెల్లెల్ని చిన్నాలను కూర్చునే వ్యక్తిగతంగా ఏదైతే మానసికంగా వ్యక్తిత్వాన్ని హననం చేసే రీతిలో యూట్యూబ్ ఛానల్ ద్వారా సోషల్ మీడియా ద్వారా సాక్షి టీవీ ద్వారా సాక్షి పత్రిక ద్వారా చేస్తున్నాడు కదా నేనేం తప్పు తిన్నానని చెప్పని జగన్ గారిని ఆదర్శంగా తీసుకుని మీరు ప్రశాంత్ రెడ్డి గారి మీద విస్తారీగా మాట్లాడితే ఈ రోజుకైతే చాలా గౌరవంగా సమాధానం చెప్పారు పద్దతిగా సమాధానం చెప్పారు కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అభిమానించే వాళ్ళందరూ కూడా ఎంత పద్దతిగా సమాధానం చెప్పేవాళ్ళు అనుకుంటే బ్రమ ఖచ్చితంగా మీదైన భాషలో మీకు కూడా సమాధానం చెప్తారు దయచేసి మీదైన భాషలో మీకు సమాధానం చెప్తే మీ గురించి మీరు ఏ భాష మాట్లాడుతున్నారో అదే భాష మీ పద్ధతులు ఏ విధంగా ఉన్నాయో అదే పద్ధతుల్లో బేబిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మద్దతుగా వచ్చే వ్యక్తులు మాట్లాడితే మల్లపరెడ్డి కొరసల్ కుమార్ రెడ్డి గారు తల ఎక్కడ పెట్టుకుంటా కూడా తెలియదు తల ఎక్కడ పెట్టుకుంటా కూడా తెలియదు వారెవరో కొండపల్లి గురవైంట ఎవరో కొండపల్లి గొరవ నాకు వారెవరో తెలియదు నిన్న సాయంకాలం ఫోన్ చేశారు వారు నేను ఎక్కడో కేరళలో ఉంటాను సార్ అన్నారు వాయిస్ సరిగా రాక బ్రేక్ వస్తా ఉంది వారు నేను చెప్పింది ఏంటంటే ఈ విధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి అయ్యా ఆయన గురించి మాట్లాడటం ఒక రకం ఎందుకంటే మగోళ్ళు మగోళ్ళు సమాధానం చెప్పుకోవచ్చు కానీ వేమిరెడ్డి ప్రశాంతి గారి గురించి మాట్లాడుతూ ఉంటే నాకు బాధేస్తుంది నేను వచ్చి చెప్పమంటే చాలా విషయాలు చెప్తాను వారు ఎవరో నాకు తెలియదు అందుకని ఎవరు తెలియకుండా మాట్లాడలేదు ఎందుకని మంచిదన్నా నేను చెప్పారు సరిగ్గా కూడా కాల కాబట్టి కొండపల్లి గురవయ్య లాంటి వ్యక్తులు కొండపల్లి పూర్వయ్య లాంటి వ్యక్తులు కొండపల్లి కోరవయ్య లాంటి వ్యక్తులు చాలా మంది మీకు సమాధానం చెప్తారు దయచేసి ఈ జిల్లాలో ఒక బహుందా రాజకీయాలు ఉన్నాయి పద్దతులు ఉన్నాయి ఎన్నికల వేళ కూడా పెళ్లిళ్ళు జరిగినా అశుభ కార్యక్రమాలు జరిగినా ఎక్కడైనా పంచాయతీలు ఎదురిగితే ప్రభుత్వం మాట్లాడుకోవటం యోగక్షేమాలు మాట్లాడుకోవటం ఈ జిల్లా సంస్కృతి దయచేసి ఈ జిల్లాలో ఆ సంస్కృతిని చెరగొట్టవద్దు ఇష్టారీతిగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడవద్దు మీరు ఇష్టారీతిగా ఇష్టం వచ్చినట్టు నాలుగు మాట్లాడి నలభై మా చేత మాట్లాడించుకోవచ్చు మాట్లాడించుకోవద్దు అని చెప్తూ ప్రజలు కూడా మనం ఉన్న ప్రజలారా ఆలోచన సాగించండి ఎంతో న్యాయమో ఎంతవరకు మద్దతు పద్దతో మీరే ఆలోచన సాగించండి రాజకీయ విధానాల్ని లేదా నాయకత్వ లక్షణాలని రాజకీయ పోరాటాల్ని ప్రజా సమస్యల్ని ఎవరైనా మాట్లాడొచ్చు ఇబ్బంది లేదు కానీ ఈ విధంగా ఇష్టా నోరు దోరు చెప్పుకుని వ్యక్తిత్వాల్ని అన్నం చేసే రీతిలో మాట్లాడటం ఇలా మాట్లాడినటువంటి నాయకులకి చెప్పాల్సింది చోట చెప్పాల్సిన విధంగా బుద్ధి చెప్పాలా ఇలాంటి నాయకులందరికీ పోలింగ్ బూత్ లోని ఏదైతే అసభ్య పదజాలం మాట్లాడుతున్నా ఇలాంటి నాయకులందరికీ పోలింగ్ బూత్తో సరైన గుణపాఠం చెప్పాలని